జస్ట్ ఇమాజిన్, ఒకరోజు మనుషుల పిల్లలు మనుషులకు కాకుండా Robots పుడితే. ఇదేమీ సైన్స్ ఫిక్షన్ సినిమా కాదు. చైనాలో ఇది త్వరలోనే నిజం కాబోతుంది. దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారుగా, ఇంకా మ్యాటర్లోకి వెళ్దామా? చైనాలోని కైవా టెక్నాలజీ అనే కంపెనీ ఒక సంచలనం సృష్టించింది. ఈ కంపెనీ ప్రెగ్నెన్సీ రోబోట్ అని పిలువబడే ఒక ప్రాజెక్ట్ను అభివృద్ధి చేస్తుంది. ఈ రోబోట్కు ఒక కృత్రిమ గర్భాశయం ఉంటుంది. అదేనండి ఆర్టిఫిషియల్ ఊంబ్. ఇది పిండాన్ని మోయడానికి, పెంచడానికి వీలుగా రూపొందించబడింది. మగవాళ్ళ యొక్క స్పర్మ్ని, ఫీమేల్ యొక్క ఎగ్ని ఫర్టిలైజ్ చేసి పిండం ఫామ్ అయిన తర్వాత ఈ ఆర్టిఫిషియల్ ఊంబ్లోకి ఇంప్లాంట్ చేస్తారు. ఈ ఆర్టిఫిషియల్ ఊంబ్లోని సెన్సార్స్ ద్వారా heart rate, B P, temperature, oxygen స్థాయిలు వంటి ముఖ్యమైన సమాచారాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ దానికి కావలసిన పోషకాలను సరైన మోతాదులో అందజేస్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఎవరికైతే గర్భాశయ సమస్యలుండి పిల్లలు పుట్టడం కష్టంగా ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నిరంతరం పిండాన్ని గమనించడం వల్ల పుట్టుకతో వచ్చే సమస్యలు చాలా వరకు కంట్రోల్ అవుతాయని చెప్తున్నారు. ఇక నుంచి ఇలా రోబోలకి పుట్టిన పిల్లలు రేపు ఎలా తయారవుతారు? ఒక తల్లి తన బిడ్డతో ఏర్పరచుకునే ప్యూర్ ఎమోషన్ ఇందులో ఉండదు. ఇది మానవ సంబంధాలపైన తీవ్రమైన ప్రభావం చూపొచ్చు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.